నమస్తే. గ్రాము బంగారము త్వరలో 30,000 రూపాయలు టచ్ చేస్తుంది అని చెప్పేసి ఇంటర్నేషనల్ ఫోరమ్స్ నుంచి ఏవైతే డేటా రిలీజ్ అవుతుందో ఆ డేటా మీద ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు నాలాంటి వాళ్ళు ఎవరైతే గోల్డ్ not preferred అనుకున్నారో ఇప్పటికైనా సరే డిలే చేయకుండా start investing on gold. Experts ఏంటి, అతి త్వరలో అంటే డిసెంబర్ ఆర్ మే 2027 కల్లా గోల్డ్ 30,000 రూపాయలు ఒక్క గ్రామ్, అంటే తులం బంగారం 10 గ్రాముల బంగారం కనుక మనం కొనాలి అనుకుంటే అది 3 లక్షలకి చేరుకుంటుంది. అంటే Very soon. ఏంటి అంటే మనలాంటి కామన్ మెన్కి గోల్డ్ అనేది ఒక వాల్యుబుల్ ఎసెట్ లాగా ఆల్రెడీ తయారైంది. ఇంకా మీదట మనం దాన్ని కొనుక్కోవడం కూడా పాసిబిలిటీ కష్టం అవ్వబోతుంది. అసలు gold price ఎందుకు పెరుగుతోంది అన్నది కనుక చూస్తే మల్టిపుల్గా మీరు ఎన్నో న్యూస్ వినుంటారు, ఎన్నో వీడియోస్లో చూసుంటారు. అక్కడ రష్యా యుక్రెయిన్ వార్ అనేసి, గ్లోబల్ అసెట్స్ పెంచుకుంటున్నారనేసి, ఇవన్నీ కూడా విడివిడిగా ఒక్కొక్క పాయింట్ చెప్పినా సరే ఇవన్నీ కూడా కరెక్ట్గానే చెప్పారు. ఒకటి రష్యా యుక్రెయిన్ వార్, దీంట్లో ప్రతి కంట్రీ కూడా ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వబోతోంది. ఎప్పుడో 4 ఏళ్ల కిందట స్టార్ట్ అయిన వార్ ఈ రోజుకి కంటిన్యూ అవుతుంది. మధ్య మధ్యలో వార్లు వస్తున్నాయి పోతున్నాయి. ఇండియా పాకిస్తాన్ వార్ కూడా అలాంటిదే. మనకి చైనాకి మధ్యన జరుగుతున్న డిస్టర్బెన్స్లు ఇవన్నీ అంతే. కానీ మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి మన దేశం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు గోల్డ్ ఎందుకు పెరుగుతోంది అంటే ప్రతి కంట్రీ ఏం చేస్తోంది, వాళ్ళ కరెన్సీ వాల్యూ కన్నా గోల్డ్ అనేది బెటర్ ఎసెట్ అని చెప్పేసి టన్నులకు టన్నులు కొని రిజర్వ్ చేసుకుంటుంది. ఓన్లీ భారతదేశము సంవత్సరానికి 750 నుంచి 1000 టన్నుల గోల్డ్ ప్రజెంట్ మార్కెట్లో పర్చేస్ చేస్తుంది. అంటే మనము దిగుమతి చేసుకుంటున్నాం. మన దగ్గర గోల్డ్ మైన్స్ లేవు కదా మరి, అందుగురించి మనము దిగుమతి అనేది చేసుకుంటున్నాం. ఇక్కడ ఓన్లీ మన హౌస్ హోల్డ్స్ అంటే మనం కంట్రీ రిచ్ అవ్వాలి అన్నా సరే, మనం రిచ్ అవ్వాలి అన్నా సరే, మన దగ్గర అనేది ఒక ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్, అది సేఫ్గా మన ఎర్నింగ్స్ని పెంచుతూ ఉండాలి తప్ప దాన్ని స్టెబిలైజ్ చేసి తగ్గించేటట్టుగా ఉండకూడదు. ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక 10 లక్షలు ఉంటే ఆ 10 లక్షలను తీసుకెళ్ళి మీరు ఎఫ్డీ చేశారు, 7% ఇంట్రెస్ట్ వస్తుంది అనుకుందాం. అలా చూసుకున్నా సరే 10 ఏళ్ల తర్వాత ఎంత అవుతుంది అన్నది ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తే మీకు డబుల్ కూడా కాదు, 70% పెరుగుతుంది. అప్పటికి ఉన్న ఇన్ఫ్లేషన్ని కనుక క్యాలిక్యులేట్ చేస్తే టోటల్గా కనుక మనం అటు ఇటు చూసుకుంటే ఒక 25 to 30% వరకు మాత్రమే పెరిగే ఛాన్స్ ఉంటుంది. గోల్డ్ ఏమవుతుంది, ప్రతి 10 ఏళ్లలో డబల్ అవుతుంది, 3 టైమ్స్ అవుతుంది.
ఒకప్పుడు ఒక థాట్ ఉండేది, ఏంటి అంటే గోల్డ్ 2000 రూపాయలు దాటితే గొప్ప విషయం, దాటదు. కానీ ఆ 2000 రూపాయల బ్యారియర్ని దాటి ఈరోజు 8,900, 9,000, 9,200, 9,300 22 క్యారెట్లు ఒక్క గ్రామ్కి పలుకుతోంది. అదే గనక మనము 24 క్యారెట్స్ని గనక చూసుకున్నట్టే లక్ష దాటి చాలా రోజులైంది, మళ్ళీ కిందకి మీదకి 5,000 ప్లస్ మైనస్ డిఫరెన్స్లో నడుస్తుంది. ఒక్కసారిగా ఇక్కడ మన ఇండియన్ గవర్నమెంట్ మన దగ్గర దాచిపెట్టి సైలెంట్గా చేస్తున్న పని ఏంటో చూద్దాం. ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? గోల్డ్ ఇంపోర్ట్స్ అనేది పెంచుకుంటుంది. మన reserves, gold reserves, country gold రిజర్వ్స్ని పెంచుతోంది. లిటరల్గా చెప్పాలంటే మన కంట్రీ జీడిపిలో 56% మీ దగ్గర నా దగ్గర ఉన్న గోల్డ్ వాల్యూ ఏంటంటే మన కంట్రీ జీడిపిలో 56%. అంటే ఎంతనో తెలుసా? మన కంట్రీ జీడిపి 4 ట్రిలియన్, 56% అంటే 2.2 ట్రిలియన్, 2.3 ట్రిలియన్ డాలర్ల గోల్డ్ రిజర్వ్స్ పబ్లిక్ మన దగ్గర ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాము? ఈ గోల్డ్ తోటి ఆర్నమెంట్స్ చేసుకుని వేసుకుంటున్నాము, లేదంటే లాకర్లలో పెట్టుకుంటున్నాం. గవర్నమెంట్కి ఏమన్నా బెనిఫిట్ ఉందా దీంతో అంటే ఆ వచ్చే ట్యాక్స్ తప్ప ఇంకోటి లేదు. అందు గురించి ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మన దగ్గర ఉన్న గోల్డ్ని బయటకు తీద్దాము అనేసి ఒక ప్లాన్లో ఉంది. ఆ ప్లాన్ ఇంకో 1-2 ఇయర్స్ లోపల ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ అవుతుంది. దానికి రీజన్ తోటే ఈ రెగ్యులరైజేషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. Next giving you the maximum value for the gold. అంటే ఎవరైనా సరే బంగారాన్ని బ్యాంక్లో కానీ ఎన్బిఎఫ్సిస్లో కానీ తాకట్టు పెట్టడానికి వెళ్ళారు అంటే ఇప్పటి వరకు వాళ్ళకి 60% 65% వచ్చేది. అలాంటిది 85% వరకు ఇవ్వాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఒక రూల్ అనేది పాస్ చేసింది. అది నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. దాని తర్వాత మీరు గోల్డ్ కొన్నా కొనకపోయినా కొందాం అనుకున్నా సరే జరిగే చేంజెస్ చాలా భయంకరంగా ఉంటాయి. Stay tune. ఇప్పుడు ఒక పాయింట్ మనము ఆలోచిద్దాము. గవర్నమెంట్ ఎందుకు ఇచ్చేస్తుంది? ఇప్పుడు గోల్డ్ పెరగాల్సిన, గవర్నమెంట్ కొనుక్కుంటే గోల్డ్ ఎందుకు పెరుగుతుంది? డిమాండ్ అనేది ప్రతి కంట్రీ కూడా క్రియేట్ చేస్తుంది ఇప్పుడు. అంటే యుఎస్ ఒక 10,000 టన్నులు కొంటుంది, చైనా ఒక 5,000 టన్నులు కొంటుంది, ఇండియా ఒక 1000 టన్నులు కొంటుంది. దీంతో ఏమవుతుంది? గోల్డ్ ఏదైతే ప్రొడ్యూస్ అవుతుందో అది కామన్ మెన్కి రావట్లేదు. సప్లై టు the common మెన్ని limit చేశారు. Supply to the institutions, institutions అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, వీటికి ఆ సప్లైని మేజర్గా పెంచుతున్నారు. అండ్ మోర్ ఓవర్ సంవత్సరానికి రోజుకి మన రూపాయి విలువ తగ్గుతోందే తప్ప అది పెరగట్లేదు డాలర్తో కంపేర్ చేస్తే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 నెలల తర్వాత రూపాయి విలువ 92 రూపాయలు అయింది అనుకుందాం.
ఈరోజు మనకి 1,00,000 రూపాయలకు వచ్చే గోల్డ్ అప్పుడు 1,15,000కు వస్తుంది. గోల్డ్ రేట్ పెరుగుతుంది కదా. రీజన్ ఏంటి గోల్డ్ రేట్ పెరగడానికి అంటే, రీజన్ నెంబర్ 1 ఒకటే, అదేంటి? మన రూపాయి వాల్యూ క్షీణించడం. ఎప్పుడైతే రూపాయి వాల్యూ క్షీణిస్తుందో గోల్డ్ రేట్ అనేది ఆటోమేటిక్గా పైకి పెరుగుతుంది. రీజన్ డాలర్ రూపీ వాల్యుయేషన్, అది రీజన్ నెంబర్ 1. నెక్స్ట్, ఇప్పుడు మనకి లోకల్గా డిమాండ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు సంవత్సరానికి మనము 500 టన్నుల గోల్డ్ కొంటున్నాం అందరం, ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కలిసి. ఈ సంవత్సరానికి 500 టన్నుల గోల్డ్ని అగర్ అవైలబిలిటీ 400 టన్నులు 300 టన్నులకు కనుక తీసుకొస్తే ఆటోమేటిక్గా మీకు అక్కడ డిమాండ్ అనేది పెరుగుతుంది, రేట్స్ రేజ్ అవుతాయి. అందు గురించి మనం వింటున్న ఇంకొక మాట ఏంటి అంటే, the better investment now is silver rather than gold. Silver వచ్చేటప్పటికి మీకు 1,05,000 యా 1,10,000 కిలోకు ఉంది. ఇదే సిల్వరు అదే 2027 వరకు 3 నుంచి 4 లక్షలకి పెరిగే ఛాన్సెస్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి మనకి. ఎవరి దగ్గర ఎంత ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకున్నా సరే అంత ఇన్వెస్ట్మెంట్ని మీరు ప్రాపర్గా ఒక ఛానల్లో తీసుకెళ్ళి గోల్డ్ సిల్వర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక ఇప్పుడు చేయగలిగితే మన నెక్స్ట్ జనరేషన్స్కి ఒక మంచి ఎసెట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్, ఈ 30,000 రూపాయల పర్ గ్రామ్ రీచ్ అవ్వడం పాసిబుల్ అంటే 100% పాసిబుల్. దీనికి సైంటిఫిక్గా ఫినాన్షియల్ డేటా ఏదైతే మనకి ప్రజెంట్ సపోర్ట్ చేస్తుందో ఈ ఫినాన్షియల్ డేటాని బేస్ చేసుకుని ఇండియా సెకండ్ లార్జెస్ట్ ఎకానమీగా ఎదగాలి అంటే మన ఇండియాలో ఉన్న గోల్డ్ అంతా మన గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళిపోతాం. సెకండ్ ఎవరున్నారు? చైనా, దాని తర్వాత దాని కింద జర్మనీ, మనం ఫోర్త్ పొజిషన్లో ఉన్నాం. ఇక్కడి నుంచి జర్మనీని కొట్టడానికి 2028లో కొట్టేస్తాం. అదే గనక మన గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ప్లాన్ చేస్తుందో దాని పరంగా గనక if we are అంటే వాళ్ళు మన దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం తీసుకొచ్చి గవర్నమెంట్ బ్యాంక్స్లో పెట్టి దాన్ని బిజినెస్ రూపంలో రొటేట్ చేసి గనక చేయడం స్టార్ట్ చేస్తే, అంటే మన దగ్గర నుంచి దోచుకుంటారు అని కాదు ఇక్కడ మీనింగ్, మనము బీరువాల్లోనూ ఖాళీగా పెట్టినది బ్యాంక్స్లోనూ దాంట్లోనూ గనక పెట్టుకుంటే అఫ్కోర్స్ చాలామంది కామన్ మ్యాన్ లాస్ అయిపోతారు ఇందులో ఫ్యాక్ట్. కానీ గవర్నమెంట్ ఆలోచిస్తుంది ఏంటి, జనాల దగ్గర ఉన్న గోల్డ్ని వాళ్ళ దగ్గరికి తీసుకుని దాన్ని రొటేట్ చేసి క్యాష్ రిజర్వ్స్ పెంచుకుని గ్రో అవుదాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచన ప్రజెంట్ ఉంది. ఇలా చూసుకుంటూ పోతే మీరు ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ చూసుకున్నా సరే 7 to 8% gold appreciation అనేది చూడడానికి పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్, ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ తర్వాత మనకి సీజన్ అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆషాఢం ఈ మంత్లో కొంచెం తక్కువ ఉంటుంది మనకి.
నెక్స్ట్ వచ్చే 3 to 4 months till November December వరకు మ్యారేజ్ సీజన్ ఉంటుంది. ఈ మ్యారేజ్ సీజన్లో మన దగ్గర పర్చేస్ చేసేంత గోల్డ్ ప్రపంచం మొత్తంలో ఎవరు కొనరు. ఎందుకు? ఇంకొక సింపుల్ లాజిక్ ఒకటి చెప్తాను. మన దగ్గర అంటే మీ ఇంట్లో మా ఇంట్లో ఏదైతే గోల్డ్ పెట్టుకున్నామో దీని అంతా కలిపి తూకం వేస్తే అమెరికా వాడిది మన దాంట్లో 60% ఉంటుంది ఓన్లీ. ఇంకా చెప్పాలి అంటే ఇండియా ఎంత రిచ్ అన్నది మీ దగ్గర నా దగ్గర ఉన్న గోల్డ్ ఒకటే చూస్తే పాకిస్తాన్ వాడి జీడిపి కన్నా 6 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. ఈ 6 టైమ్స్ జీడిపి ఏదైతే ఉందో ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మన దగ్గర నుంచి వస్తుంది. Guys, always I'm trying to say is మీరు చేసే ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకుని చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ లిటరల్గా చెప్పాలి అంటే మీకు కావచ్చు, పక్కన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఇది వ్యాలిడ్. ఇక్కడ నుంచి మీరు day to day gold prices చూస్తూ వెళ్తే మాత్రం అవి రైజ్ అవుతూనే ఉంటాయి. కరెక్షన్ పాసిబుల్ ఉంది, 15 to 20% correction, అంతకు మించి కాదు. దాని తర్వాత రేజ్ అయ్యే gold prices that gonna touch 30,000 per gram. అంటే మనము 10 క్యారెట్స్ గోల్డ్ కొనడానికి కూడా అప్పుడు రెడీ అయిపోతాం. ఆల్రెడీ 22 క్యారెట్స్ హెవీ అయిపోయింది కాబట్టి గవర్నమెంట్ 20 క్యారెట్స్ని 18 క్యారెట్స్ని కూడా లీగలైజ్ చేసింది. ఈరోజు మనము 10,000 రూపీస్, ఎగ్జాంపుల్ 9,000 రూపీస్ ఇప్పుడు ఉంది gold price, 8,930 rupees ఈరోజు. ఈ ప్రైస్ని 18 క్యారెట్స్లో కనుక చూసుకున్నాం అనుకోండి 6,000కు 7,000కు వస్తుంది. అలా గోల్డ్ ప్రైస్ని తగ్గించి అంటే క్వాలిటీ ఆఫ్ the గోల్డ్ని తగ్గించి మార్కెట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటి? గోల్డ్ రిజర్వ్స్ కంట్రీ మొత్తం పెంచుకోవడం కోసము బ్యాంక్స్ని ఎన్బిఎఫ్సిస్ని ముందు పెడుతుంది. కంట్రీ పెంచుకోవడం అంటే వీళ్ళ దగ్గర తాకట్టు పెడతారు, ఇక్కడ నుంచి గవర్నమెంట్ పర్చేస్ చేసుకుని, లేదంటే వీళ్ళు రీసేల్ చేస్తారు గవర్నమెంట్కి, అక్కడ వాళ్ళు తక్కువకి బిట్ చేసుకుని తీసుకోవచ్చు. There is a huge game which is going on. So what I suggest is take care of your investments, protect your assets. అంతకు మించి వేరేదేం లేదు. జై హింద్.